చిత్తాపురం నుంచి తడ వరకు వైసీపీలో గల నాయకులు ఈరోజున బయటకు వచ్చి వాళ్ళ ఆవేదనను తెలియజేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేవారు ఎంత నిరంకుశంగా ఎంత అన్యాయంగా వాళ్ళని అడగదొక్కారు వాళ్ళని చూపించి ప్రజలకి ముఖ్యంగా బీసీలను వాళ్ళని ఎక్కువ ప్రోత్సహిస్తున్నట్టు బయట సమాజంలో చూపించి వెనుక పెత్తందా వ్యవస్థను ఏర్పరచుకొని అతను లక్షల కోట్లు సంపాదిస్తూ మరి ఒక పక్క కోర్టులని మోసం చేస్తూ ఇంకో పక్క ప్రజలను మోసం చేస్తూ ఈరోజు ఒక ఆర్థిక నేరగాడిగా మరి ఈ రోజున ఒక ఆర్థిక నేరగాడి అనేవారు సమాజంలో ఉంటే ఒక రాష్ట్రం ఒక దేశం అంతా నష్టపోతుంది వెనకడుగు పోతుంది దేశం కూడా ఇలాంటి వ్యక్తుల వల్ల దానికి అండగా సిఏడి అనే విభాగాన్ని పెట్టుకొని ఆ సిఐడితో ప్రత్యర్థులైతేనేమి సామాన్యులైతేనేమి ప్రశ్నించే ప్రతి గొంతుకను మరి అరెస్ట్ చేసి వాళ్ళని చిత్రహింసలు పెట్టి అర్ధరాత్రులు కూడా అరెస్టులు చేసి మరి వాళ్ళ మరి ఒంట్లో గాయం ఉన్నా సరే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా రక్తం కారుతున్నా సరే మరి ఆ రోజున పైస్ ఆపరేషన్ చేసుకొని ఇంట్లో రెస్ట్ తీసుకుంటున్నటువంటి మరి పింజరాపు అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేసి పైశాచిక ఆనందం సుమారు ఇరవై నాలుగు గంటల సేపు రాష్ట్రం అంతా తిప్పారు అతన్ని జీబెక్కించి ఒక నలంద కిషోర్ గారు ఈ మన ఊర్లోనే విశాఖలోనే ఉండే అతను అతను ఏదో పోస్టింగ్ పెట్టాడని చెప్పి అతన్ని తీసుకుని వెళ్ళి కర్నూలు తీసుకుని వెళ్ళి ఒక కోవిడ్ సెంటర్లోనూ పెట్టి అతన్ని అతని కోవిడ్ వచ్చే విధంగా అతని మానసికంగా మరి దెబ్బతిన్నే విధంగా అతను చేస్తే అతను చనిపోయాడు అనూరులోనే ఇట్లా ఎంతో మందిని వేధించి ఏ చిన్న నోరెత్తిన మన డాక్టర్ గారిని మన వైజాగ్లో ఉన్న డాక్టర్ గారిని మాస్క్ అడిగాడు నర్సీపట్నంలో ఉద్యోగం చేస్తుండగా అడిగితే అతన్ని పిచ్చోడి చేసి చంపేశారు ఇలా ప్రతి ఒక్కరిని ఆ సిఏడనే సంస్థ ద్వారా చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుంది ఏర్పడగానే ఆ ఎవరైతే ఈ పని పనిచేసి ఎంతకాలం దుర్మార్గాలు చేశారో వాళ్ళందరిపైన ఖచ్చితంగా మరి వాళ్ళకి శిక్షలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను